పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక. ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. బలిదానం అనే కార్యక్రమానికి యేసు నామంలో ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఈరోజు మనం జూబ్లీ సంవత్సరం అనగా ఏమిటి అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. పాత నిబంధనలో లేవీయ కాండంలో 25వ అధ్యాయంలో 5వ వచనం నుండి 55 వచనాల వరకు జూబ్లీ సంవత్సరాన్ని గురించి రాయబడిందండి. అసలు లేవీయ కాండం అంటే అర్థం ఏంటంటే కాల్ ఫర్ హోలీనెస్. అది పాత నిబంధన హీబ్రూ భాషలో రాయబడింది. హీబ్రూ భాషలో దీని టైటిల్ పేరు ఏంటంటే, ఈ గ్రంథం పేరు వయిక్రా, మీన్స్ కాల్ ఫర్ హోలీనెస్. మీరందరూ మనందరము యేసు ప్రభులాగా పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడ్డాం. లోకంలో చాలామంది ఉన్నారు, కానీ దేవుడు అందరినీ పిలవలేదు, మిమ్మల్ని పిలిచారు. ఎందుకంటే మీరు యేసు ప్రభుని పోలి జీవించాలని. ఒక మతంలో పుట్టిన వాళ్ళు, కొన్ని ప్రార్థనలు చేసేవాళ్ళు, వాళ్ళు క్రైస్తవులు కాదు, కానీ యేసు ప్రభులాగా జీవించేవాళ్ళు. అందుకే ఆయన నన్ను అనుసరించండి అని చెప్పారనమాట. ఓకే అండి. అయితే పాత నిబంధనలో లేవీయ కాండం చూద్దాము. అక్కడ 25వ అధ్యాయంలో అన్నమాట ఈ జూబ్లీ సంవత్సరాన్ని గురించి రాయబడి ఉంటుందండి. అయితే అసలు జూబ్లీ అనే మాట ఒరిజినల్గా ఏ భాష? మళ్ళా హీబ్రూ భాష అన్నమాట. Jubilee is a Hebrew word, జొబెల్.
The word Jubilee comes from Hebrew word Jobel, that means ram's horn, అంటే పొటేలు యొక్క బూర అన్నమాట. మీరు పిక్చర్ చూడండి స్క్రీన్ మీద. ఈ సంవత్సరం జూబ్లీ సంవత్సరము 50 సంవత్సరాలకు ఒక్కసారి వస్తుందండి. అయితే ఈ జూబ్లీ సంవత్సరం వచ్చినప్పుడు 7వ నెల 10వ తారీఖున దేశమంతటా, ఇజ్రాయెల్ దేశమంతటా కూడా యాజకులు బూరల్ని ఊదుతారనమాట. బూరల్ని ఊది ఓ, ఇప్పుడు క్రికెట్లో గెలిస్తే అలాగే అరుస్తారు కదా, ఓ ఈ అని హ్యాపీ హ్యాపీ హ్యాపీ, ఆనందం, సంతోషం. ఏంటంటే ఇది జూబ్లీ సంవత్సరము. 50 సంవత్సరాలకు ఒకసారి వస్తుందంటే ఒక మనిషి జీవితంలో యవ్వనంలో ఉన్న వ్యక్తి అయితే ఒకేసారి కదండి. సో అందరూ ఎదురు చూస్తారు. అయితే ఆ రోజులలో క్యాలెండర్స్ లేవు కనుక యాజకులు ప్రకటించాల్సిందే అన్నమాట. ఇది జూబిలీ సంవత్సరం అనగానే అందరికీ ఎంత సంతోషం అంటే, ఎందుకు సంతోషం? ఎందుకంటే ఆ సంవత్సరంలో బానిసలందరికీ విడుదల అన్నమాట. బైబిల్లో రాయబడింది కాబట్టి ఎవరెవరు బానిసలుగా పనిచేస్తున్నారో, ఇంకా బానిసలంటే వాళ్ళకి జీతం ఉండదండి, 24 గంటలు పని చేయాల్సిందే, వాళ్ళకి విడుదల కూడా ఉండదు. ఒక వ్యక్తి డబ్బులిచ్చి ఒక వ్యక్తిని బానిసగా కొనుక్కుంటాడనమాట. యోసేపు చూడండి, పోతీఫర్ ఇంట్లో బానిసగా 11 సంవత్సరాలు పనిచేస్తాడు కదా. అలా వీళ్ళు ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఏంటంటే ఒక ధనికుడి దగ్గరికి పేదవాళ్ళు వెళ్ళి, అయ్యా ఒక 10,000 అప్పు ఇవ్వండి, పొలాల్లో విత్తనాలు వేసుకోవాలి, మందులు కొనుక్కోవాలి అంటే వాళ్ళు మరి ఏం తాకట్టు పెడతావు, నీ కొడుకుని తాకట్టు పెడతావా అంటే వాళ్ళు పెడతారనమాట. సో అప్పు తీసుకుంటాడు, ఇంకా ఈ కొడుకు అలా బానిసగా ఉండిపోతాడు, ఎందుకంటే వాళ్ళు అప్పు తీర్చలేకపోతారనమాట. సో ఆ బానిసలు ఇంకా జీవితాంతం బానిసలుగానే ఉంటారు. అయితే ఎప్పుడైతే జూబ్లీ సంవత్సరం వస్తుందో, ఈ జూబ్లీ సంవత్సరం వచ్చినప్పుడు బానిసలందరికీ విడుదల అన్నమాట. వాళ్ళు తిరిగి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతారు. ఎంత సంతోషం కదండి. ఇది మొదటి ఆశీర్వాదం అన్నమాట జూబ్లీ సంవత్సరంలో. ఆ తర్వాత రెండోది ఏంటంటే అప్పులన్నీ కూడా మన్నించబడతాయి. ఎవరెవరు అప్పు తీసుకున్నారో ధనికుల దగ్గర అవన్నీ ఆ సంవత్సరం మన్నించాలన్నమాట, వాళ్ళు కట్టే అవసరం లేదు. ఆ తర్వాత పొలాలకి కూడా విశ్రాంతి అన్నమాట. ఆ సంవత్సరం విశ్రాంతి సంవత్సరం.
అప్పుడు ఆ సంవత్సరం దేవుడు వాళ్ళని పోషిస్తాడనమాట. ఒకసారి నేను చదువుతాను ఏమి ఆశీర్వాదాలో ఈ జూబ్లీ సంవత్సరంలో. మీరు స్క్రీన్ మీద చూసి రాసుకోనండి. ఇవన్నీ కూడా నేను సొంతగా చెప్పట్లేదండి. లేవియ కాండం 25లో జూబ్లీ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఏంటి ఆశీర్వాదాలు అని. జూబ్లీ సంవత్సరంలో ఏం జరుగుతుంది? అప్పులు మన్నించబడతాయి, డెట్స్ are forgiven, బానిసలకు విమోచన, ఫ్రీడమ్ ఫర్ the slaves, పొలమునకు విశ్రాంతి, నో అగ్రికల్చరల్ వర్క్, అండ్ దేవుడు సమకూర్చును, గాడ్స్ ప్రొవిజన్. ఇవన్నీ కూడా ఈ జూబ్లీ సంవత్సరంలో జరుగుతాయండి. ఇంకా the word jubilee comes from the Hebrew word jobel, which means ram's horn, అంటే పొటేలి కొమ్ము. సో ఇప్పుడు ఇవి మనకి అన్వయించుకోవాలండి. మీరు ఊహించుకోండి, ఆ దేశంలో బానిసలందరికీ విడుదల కలుగుతుంది, అప్పులన్నీ మన్నించబడ్డాయి, పొలానికి విశ్రాంతి. అది బూరలు ఊది మరి వాళ్ళు ప్రకటిస్తారనమాట. అందువల్ల దాన్ని జూబ్లీ సంవత్సరం. జూబ్లీ అంటే సెలబ్రేషన్ అన్నమాట. రజితోత్సవం, jubilee year, silver jubilee, golden jubilee అంటారు కదా, అంటే కొనియాడటం అన్నమాట. సో అందరూ దేవునికి వందనాలు చెప్తారు. యాక్చువల్లీ ఏ పండుగ అయినా కూడా జూబ్లీ సంవత్సరము అంటే ఉత్సవం అన్నమాట, కొనియాడటం. దేవునికి వందనాలు ప్రభా, బానిసత్వం నుంచి విడిపించినందుకు వందనాలు, అప్పులు మన్నించినందుకు వందనాలు ప్రభా, విశ్రాంతి ఇచ్చినందుకు వందనాలు ప్రభా అని. అయితే ఇప్పుడు నూతన నిబంధనలో ఉన్నాం మనం. 2000 సంవత్సరాలు అయిపోయింది యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా మనకి అప్పులు మన్నించబడతాయంటే మన పాపాలు మన్నించబడతాయి. బానిసలకు విడుదల అంటే సైతాను బానిసత్వంలో ఉన్న వాళ్ళకి విడుదల అన్నమాట. ఈ సాతాను పాపి కనుక మనుషులని పాపం చేయించి నరకానికి తీసుకొని వెళ్తాడు. పాపం చేసే ప్రతివాడు పాపమున కంటే సాతానికి బానిస అన్నమాట. యేసు ప్రభు మనల్ని పాపం నుంచి విడిపించడానికి వచ్చారండి. యేసు అనే మాటకి అర్థం ఏంటంటే ఆయన తన ప్రజలను వారి పాపం నుంచి విడిపిస్తాడు. Jesus means the one who delivers his people from their sins. ఇదంతా లేవియ కాండంలో ఏదైతే రాయబడి ఉందో అది వాళ్ళు చేసేవాళ్ళు, ఇజ్రాయిల్ ప్రజలు అన్నమాట. అయితే ఇప్పుడు నూతన నిబంధనలో యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి అవన్నీ మనకి చేయడానికి వచ్చారు.
అందుకనే ఆయన లూకా సువార్త 4వ అధ్యాయం అండి, 16 నుంచి 18 వరకు యేసు ప్రభు ఒక్కసారి సువార్త బోధించే టైంలో ఆయన తాను పెరిగి పెద్దవాడైన నజరేతునకు వెళ్తాడండి. అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ఆయన ప్రార్థనా మందిరానికి వెళ్తాడు. అంటే వాళ్ళ అమ్మ నాన్న అలా అలవాటు చేశారనమాట, అలవాటు చొప్పున. ఇప్పుడు నజరేత్కి వెళ్ళాడంటే వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్తాడు కదండి, కన్న తల్లిదండ్రులు వాళ్ళని చూడ్డానికి వెళ్ళుంటాడు. అది విశ్రాంతి దినం కాబట్టి అమ్మా నాన్నలతో కలిసి దేవాలయానికి వచ్చాడు. అలవాటు చేశారు పిల్లలకి, చిన్నప్పుడే అలవాటు చేయాలండి. ఇది ఆదివారము, మరి మనం దేవుని సన్నిధిలో విశ్రాంతి. విశ్రాంతి అంటే మన ఆత్మకి రెస్ట్ అండి. ఎట్లా అంటే పసిపిల్లవాడు పాలు తాగి తల్లి గుండెల మీద ఎలా నిద్రిస్తాడో, మనం ఆదివారం రోజున మనం ఆత్మకి ఆహారం తల్లి పాలు తాగినట్లు దేవుని వాక్యాన్ని మనం త్రాగి అమ్మ ఒడిలో, దేవుని యొక్క ఒడిలో విశ్రమించాలన్నమాట. అది ఈ చివరి రోజులలో మనుషులు ఎంత బిజీ కదండి ఈ లోక విషయాల్లో. లాస్ ఏంజల్స్లో ఏం జరిగింది, ఇంకా అన్ని చోట్ల చూస్తున్నాం కదా, రోగాలు ఇవి, అవినీతి ఎక్కువైపోతుంది. అంటే సాతాన్ రాజ్యం చాలా బిజీ, అవినీతిగా సంపాదించాలి, ఆదివారం కూడా వ్యాపారాలు చేయాలి అని. కానీ ఈ శరీరం ఎలాగైనా మట్టిలోకి వెళ్ళిపోతుందండి. కానీ ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే ఒకే మార్గం, యేసు ప్రభు నేనే మార్గం. ఆయన ఏదైతే బోధించాడో, ఏదైతే ఆయన జీవించాడో దాన్ని మనం జీవించాలి. ఆయన ఏ విధంగా దేవుని చిత్తం చేశాడు పుట్టుక దగ్గర నుంచి శిలువ మరణం వరకు, మనం కూడా అదే చేయాలండి. నేను అదే కొన్నిసార్లు అనుకుంటాను, ఒక్క వాక్యం కూడా వీళ్ళ లోపలికి వెళ్ళదా అని. సారవంతమైన నేలగా మీ హృదయం ఉండి మీరు వింటున్న వాక్యాలు మీ హృదయంలో నాటబడి అవి ఫలించాలండి. నేనే మార్గం అని చెప్పారు. అంటే ఇది రూట్ మ్యాప్ అని చెప్పాను బైబిల్ కదా. యేసు ప్రభు జీవించినట్లుగా మనం జీవించాలి. ఆయన జీవితం అంతా ఒక్క మాటలో చెప్తారండి, యోహాను సువార్త 6:38లో అన్నమాట. నేను పరలోకం నుండి దిగివచ్చినది నా ఇష్టానుసారం చేయుటకు కాదు, కానీ నా తండ్రి చిత్తాన్ని చేయడానికి వచ్చాను. పరలోకంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల మధ్య ఒక ఒప్పందం జరుగుతుందండి. దాన్నే నూతన నిబంధన అంటారనమాట. బైబిల్ గ్రంథం 2 నిబంధనలు కదండి. ఆ నిబంధన అంటే ఒప్పందం. మరి పాత నిబంధన ఏంటి, నూతన నిబంధన ఏంటి? కనీసం ఎవరైనా అడిగినా లేదా మీకు తెలుసా?
పాత నిబంధన అంటే దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో సినాయి పర్వతం దగ్గర చేసుకుంటారండి. మోషే ద్వారా 10 ఆజ్ఞలు ఇచ్చి, ఈ ఆజ్ఞలు పాటిస్తే మీరు నా పిల్లలు, నేను మీ తండ్రి, మీ తండ్రిగా మరి తండ్రి పిల్లలకి ఏం చేస్తాడో అవన్నీ నేను చేస్తాను. కానీ వాళ్ళు పాటించరు. మరి ఆ పాటించిన వాళ్ళకి ఆశీర్వాదాలు ఏంటి అంటే ద్వితీయోపదేశకాండ 28లో 1 నుంచి 18 వరకు అండి. మీరు నా ఆజ్ఞలు పాటిస్తే, నాకు విధేయత చూపిస్తే, ఇదిగో ఈ దీవెనలన్నీ మీ మీదకి వస్తాయి. మీరు వాక్యానికి విధేయత చూపిస్తే ఆశీర్వాదాలు వస్తాయి. అంతేకాని అన్నం తినకుండా ఉన్నందుకు కాదండి. ఇంకేదైనా ఆచారాలు చేస్తారు కొంతమంది, జుట్టు కత్తిరించుకోరు, కత్తిరించుకుంటారు, చెప్పులు లేకుండా నడుస్తారు, మోకాళ్ళ మీద ఉంటారు. ఇవన్నిటికీ ఆశీర్వాదాలు రావండి. ఆశీర్వాదాలు దేవుని మాటకి లోబడినప్పుడు వస్తాయి. అసలు ఆరాధన అంటే అర్థం ఏంటంటే దేవుని మాటకు లోబడుట. Worship is obedience to the word of God. ఇదొక్కటి మీరు అర్థం చేసుకోండి. మొదటిసారి ఆరాధన అనే మాట ఆదికాండం 22:5లో రాయబడిందండి. దేవుడు అబ్రహాంని నీ కొడుకు ఇస్సాకు నాకు మోరియా కొండ మీద బలిగా ఇవ్వు అన్నప్పుడు కొడుకుని తీసుకొని ఇద్దరు పనివాళ్ళని తీసుకొని ఆయన ఉంటున్న పట్టణం నుంచి వస్తాడు మోరియా ప్రాంతానికి. కొండను చూసినప్పుడు పనివాళ్లతో అంటాడు, మీరు ఇక్కడ ఉండండి, నేను కొండ మీదకి వెళ్ళి, మీరు ఇక్కడ ఉండండి, నేను పిల్లవాడు కొండ మీదకి వెళ్ళి దేవుని ఆరాధించి మళ్ళీ వస్తా. ఏంటి ఆరాధన అంటే దేవుడు ఏం చెప్పాడంటే ఇస్సాకును బలిగా ఇవ్వు, ఇచ్చి వస్తాము అని అంటాడనమాట. అంటే దేవుని మాటకు లోబడి వస్తాము అని అర్థం. ఒక వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఎన్ని మాటలు పాటిస్తాడో అన్ని ఆశీర్వాదాలు పొందుతాడు. ఆ ఆరాధన అనేది దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించడం. యేసు ప్రభు కూడా విధేయత చూపించారండి. నేను ఈ లోకానికి వచ్చింది పరలోకం నుంచి నా తండ్రి చిత్తం చేయడానికి. తండ్రి చిత్తం ఏంటంటే ఆయన పశువుల పాకలో జన్మించాలి, ఒక స్త్రీ ద్వారా, మరియ తల్లి ద్వారా వడ్రంగి కుమారుడిగా పెంచబడాలి, దేవుని రాజ్యం గురించి బోధించాలి. రెండు రాజ్యాలు ఈ లోకంలో కూడా పనిచేస్తాయి. ఒకటి దేవుని రాజ్యము, ఒకటి సైతాన్ రాజ్యం. శరీర వాంఛల్ని తృప్తిపరిచే వాళ్ళందరూ సైతాన్ రాజ్యంలో ఉంటారండి. తింటూ త్రాగుతూ ధనికుడు లాజర్లో ధనికుడు చివరికి నరకానికి వెళ్ళిపోతాడు. మరి దేవుని రాజ్యంలో ఉన్నవాళ్ళు దేవుని వాక్యం ప్రకారం జీవిస్తారు. అది బోధించడానికే పరలోకం నుంచి యేసు ప్రభు వచ్చి బోధిస్తారు, ఇలా ఉండండి అని చెప్పి.
ఆయన చివరికి ఏం చెప్తారంటే హెబ్రీ 10లో, నానా నువ్వు నాకు ఒక శరీరాన్ని ఇచ్చావు, అందుకే నేను ఈ లోకానికి వచ్చాను నీ చిత్తం చేయడానికి. నీవు బలులు కోరవు. మనమిచ్చే డబ్బు కాదండి ముఖ్యమైంది, కానీ ఇవ్వాలి దేవుని పని కొరకు. అయితే నీ దేహాన్ని దేవునికి అర్పించాలి. అపోస్తులు, పునీతులు, మరియ తల్లి వీళ్ళందరూ చేసింది వాళ్ళ దేహాన్ని ఇచ్చారు. యేసుప్రభు కూడా అంటున్నారు హెబ్రీ 10:5-10 వచనాలు కలిపితే, నాన్న నువ్వు నాకు ఒక శరీరం ఇచ్చావు నీ చిత్తం చేయడానికి, అందుకే నేను ఈ లోకానికి వచ్చాను. పుట్టినది మొదలు సిలువ మరణం వరకు ఆయన దేవుని చిత్తం చేశాడు. సిలువలో మరణించాలని దేవుడు ఆయనకు ఒక శరీరాన్ని ఇచ్చారు. కేవలం మరణించడం కాదు, పుట్టిన దగ్గర నుంచి. అందుకే ఆయన కడరా భోజన సమయంలో యోహాన్ 14:10లో ఏం చెప్తారంటే, ఫిలిప్ అడుగుతాడు, మాకు తండ్రిని చూపించండి అంటే, అట్లా అడుగుతున్నావేంటి ఫిలిప్పు, నన్ను చూస్తే తండ్రిని చూసినట్లయ్యా, తండ్రి నాలో ఉండి ఇదిగో ఇది మాట్లాడు అంటేనే నేను అది మాట్లాడుతున్నా, ఇది చెయ్యి అంటేనే నేను చేస్తున్నా అంటారు. మనం కూడా యేసు ప్రభు తండ్రిని చూపించాడు, మనము లోకానికి యేసు ప్రభుని చూపించాలి. అప్పుడు మరియ తల్లి నుండి శరీరాన్ని ఇచ్చారు దేవుడు. ఇప్పుడు నా శరీరమే జీసస్ కోసం, నాలోనే క్రీస్తు ఉన్నాడు, నా ద్వారా క్రీస్తు లోకానికి అందించబడుతున్నాడు. ఈ దేహాన్ని యేసు ప్రభు నివసించడానికి మీరు అర్పిస్తే, పేతురు ద్వారా లేదా పౌలు ద్వారా, పునీతుల ద్వారా ఏం చేశాడో మన ద్వారా కూడా అదే చేస్తాడండి. ఆయనతో మన అంటు కట్టబడాలి. నేను ద్రాక్షవల్లి, మీరు రెమ్మలు. కొమ్మ, నేను కొమ్మ తెచ్చి చూపిద్దామనుకున్నా. అప్పుడు కొమ్మ చెట్టుకి అంటు కట్టబడితే చెట్టులో ఉన్నదే ఆ సెల్ శాప్ కొమ్మలోకి వస్తుంది. అప్పుడు ఆ కొమ్మ ఫలిస్తుందన్నమాట. ఫలాలు చెట్టు తినదు, ఇతరులు తింటారు కదా. మనం కూడా అలా జీవించాలి. యేసు ప్రభు యొక్క క్యారెక్టర్ మనలో రావాలండి. అది వాక్యం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు చూడు, యేసు ప్రభు ఇలా క్షమించాడు శిలువ మీద, నువ్వు క్షమించాలి. యేసు ప్రభు 5000 మందికి అన్నం పెట్టాడు, నువ్వు కూడా పెట్టాలి, ఒక్కరికైనా పెట్టాలి కనీసం. అదిగో బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇమ్మని చెప్తున్నాడు ఆయన. మార్కు 5వ అధ్యాయం మీరు చదివితే అక్కడ దయ్యం పట్టిన వాడండి, 6000 దయ్యాలుంటాయి ఆయనలో. అప్పుడు గొలుసులతో కట్టేస్తే కూడా తెంపుకుంటున్నాడు, బట్టలు లేవు. యేసు ప్రభు వెళ్ళి ఆయనకి విడుదలనిచ్చి అప్పుడు ఆయనకి బట్టలు తీసుకెళ్ళి బట్టలు తొడుగుతాడండి యేసు ప్రభు. ఇప్పుడు మనం కూడా అదే పొందాలి.
మనం దేవునికి దూరంగా వెళ్ళిపోయాం. మన హృదయంలో వాక్యం లేదు అంటే దయ్యాలు ఉన్నాయన్నమాట. తిండిబోతు దయ్యము, ధనాశ, సోమరితనం, నిద్ర, గర్వం, అహంకారం, ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం, దానికి ఉపవాసం ఉండండి. తీతు 3:2లో మీరు ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి. మీరు చెడుగా మాట్లాడారంటే ఆకాశ మండలంలో ఉన్న ఆ చెడు దయ్యాలన్నీ మీ ఇంట్లోకి వస్తాయి, మీ ఇల్లు నాశనం అయిపోతుంది. కానీ దేవుని యొక్క మాట మాట్లాడారనుకోండి, అప్పుడు యేసు ప్రభు వస్తారు, దేవదూతలు వస్తారు, మీ ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి. అర్థమవుతుందా? కనుక మీ నోటికి ఉపవాసం, పాపం చూడకుండా కన్నులకు ఉపవాసం, పాపం వినకుండా చెవులకి ఉపవాసం ఉండండి. ఇది సోలిష్ ఉపవాసం అంటారు. అయితే ఇప్పుడు మనం లూకా సువార్త 4వ అధ్యాయంలో 16 నుంచి 18 వరకు జాగ్రత్తగా విందామండి. యేసు ప్రభు మరి ప్రార్థనా మందిరానికి వెళ్తే నజరేతులో ఇలా నిలబడతారు వాక్యం చదవడానికి. అప్పుడు ఆయనకి గ్రంథాన్ని ఇస్తారనమాట, యెషయా గ్రంథం. దాన్ని తెరిచి ఇలాగున చదువుతారు. నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్త బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకును, పీడితులకు విమోచనమును కలుగజేయుటకును, ప్రభుహితమైన సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. మీరు ఇది రాసుకొనండి. జూబ్లీ సంవత్సరంలో ఈ రెండు, లేవియ కాండం 25, ఆ తర్వాత లూకా సువార్త 4లో 16 నుంచి 18. ఇప్పుడు యేసు ప్రభు మనల్ని విడిపించడానికి అన్నమాట, చెరలో ఉన్న వారిని విడిపించడానికి, గ్రుడ్డివారి కన్నులు తెరవడానికి, బందీలకు విడుదల కలగజేయడానికి ఆయన నన్ను పంపించాడు, తన ఆత్మతో అభిషేకించాడు. ఎవరు? పరలోక తండ్రి. యేసు ప్రభుని ఈ లోకానికి ఇందుకోసం పంపించారన్నమాట. బందీలకు విడుదల చెప్పానా? మార్కు సువార్త 5లో 6,000 దయ్యాలండి. యేసు ప్రభు ఆ దయ్యాల్ని వెళ్ళగొట్టి ఆ వ్యక్తికి విడుదలనిస్తాడు. అలాగే జక్కయ్య ఇంటికి వెళ్తాడు లూకా 19లో. ఆయనకి ఏం చెరసాలంటే సైతాన్ ఒక్కొక్కరిని ఒక్కొక్క గొలుసులతో కట్టేస్తాడు. హమాస్ టెర్రరిస్టులు చూడండి, ఇజ్రాయెల్ ప్రజల్ని ఎట్లా బంధించారో సొరంగాల్లో, సైతాన్ ఎగ్జాక్ట్గా మన ఆత్మను అలా బంధిస్తాడు. ధనాశ అనే సొరంగంలో పెడితే ఇంకా వాళ్ళకి ఎప్పుడు ధనమేనండి. ఆదివారం లేదు, భార్య పిల్లలు లేరు, డబ్బులు డబ్బులు, పొలాలు సంపాదించాలి. కానీ జక్కయ్య కూడా అలాగే ఉన్నాడు. యేసు ప్రభు ఆయనకి విడుదలనిస్తారు. ధనం నుంచి విడుదల కలగ్గానే ఈ సైతాన్ లోపల కూర్చున్నాడు, ధనపిచాచి. యేసు ప్రభు లోపలికి వెళ్ళాడు. అప్పుడు ధనపిచాచి వెళ్ళిపోతుంది. వెంటనే ఆయనకి నూతన హృదయం. ఏం హృదయం అంటే, నేను నా ఆస్తిలో సగం పేదలకి ఇస్తాను, ఎవరికైనా అన్యాయం చేస్తే 4 రెట్లు తిరిగి ఇచ్చేస్తాను. అప్పుడు యేసుప్రభు అంటారు, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, ఆ రక్షణ మీ ఇంటికి వచ్చి ఉండునుగాక, ధనాశ నుంచి విడుదల కలుగునుగాక. లూకా సువార్త 13:12, అది కూడా విశ్రాంతి దినం, అంటే మనకు ఆదివారం, వాళ్ళకైతే శనివారం. ఒక నడుము వంగిపోయిన స్త్రీని చూస్తారండి యేసుప్రభు. అప్పుడు ఆమెను చూసి ఆమెతో అంటారు, ఓ స్త్రీ, నీకు ఈ రోగం నుండి విముక్తి కలిగినది అనగానే ఆమె నడుము ఇలా అయిపోతుంది తిన్నగా. అయ్యో ఆ విశ్రాంతి దినం అని వాళ్ళకి, పెద్దవాళ్ళకి కోపం వస్తుంది, దేవాలయ అధికారులకి. కానీ ప్రభు చెప్తారు, ఈమె అబ్రహాం పుత్రిక, 18 సంవత్సరాలు సైతాన్ ఈమెను కట్టేశాడు. పిచాచి వెళ్ళి ఈమె నడుములో కూర్చోవడం వల్ల ఇలా ఉండే నడుము ఇలా అయిపోయింది. ఎంత కష్టమండి అలా ఉంటే, మీరు ఊహించుకోండి. కానీ ఆమెకి విడుదలనిచ్చారు. ఈ సంవత్సరం దేవుడు మనకి ఇలాంటి అనారోగ్యం నుంచి, అదిగో మార్కు సువార్తలో 6000 దయ్యాలు, తిండిపోతు దయ్యమా అది, లేకపోతే నిద్ర దయ్యమా, సోమరితనమా, గర్వమా, కోపమా, ధనాశ, అసూయ, ఇవన్నీ కూడా ఒక్కొక్క సొరంగాలండి. సైతాన్ ఎందులో బంధిస్తే అలా ఉంటారు. చాలా గర్వం, అబ్బా నాకున్న అందం ఇంకొకరికి లేదు, నాకున్న ఇల్లు ఇంకొకరికి లేదు అని. కానీ అలాంటి వాటి నుంచి దేవుడు మనకి విడుదలనిస్తారు, వినయాన్ని నేర్పిస్తారండి. దేవుడు, దేవుని కుమారుడు శిష్యుల కాళ్ళు కడిగాడంటే ఎంత వినయం అండి. మీరు నా నుంచి నేర్చుకోనండి, నేను సాధుశీలుడను, వినమ్ర హృదయుడు. Learn from me that I'm simple and humble. Jesus ఉన్నవాళ్ళు జీసస్ లాగా సింపుల్గా ఉంటారండి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి, పునీతులు, శౌరివారు, వీళ్ళంతా కోటల్లో, రాజకోటల్లో పుట్టిన వాళ్ళండి. జాన్ the Britto గారు, సెయింట్ ఎలిజబెత్ ఆఫ్ హంగేరి నాకు చాలా ఇష్టం. ఒక మహారాణి తన అంతఃపురం ముందు ప్రతిరోజు 900 మందికి అన్నం పెట్టేదంట. రోగులకి, కుష్ఠరోగులకి తన చేత్తో కట్లు కట్టి వాళ్ళ గాయాలకి మరి మందు పెట్టేదంట. ఇంకా అమ్మ చర్చికి వెళ్ళినప్పుడు కిరీటం వేసుకోవాలి, ధరించాలి, రాణులు ఇది పద్ధతి అని చెప్తే, నా యేసు ముళ్ళ కిరీటాన్ని ధరిస్తే దేవాలయంలో నేను వజ్రాల కిరీటాన్ని ధరించనా? నేను అలా చెయ్యను, నన్ను మన్నించండి అని అడిగారండి. అంత తగ్గించుకున్నారండి. That is the beauty of the Catholic Church. తగ్గించుకొని మదర్ తెరీసా తల్లిలాగా సేవ చేయడం, ప్రేమ కలిగి జీవించడము. మీరు యెషయా 58లో చూస్తే నాకు ఇష్టమైన ఉపవాసం అని ఉంటుంది. ఆకలి లేని వాళ్ళకి అన్నం పెట్టండి, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వండి, రోగులని దర్శించండి, ఆ తర్వాత దాహమైన వాళ్ళకి మరి ఆ దాహం తీర్చండి. ఇల్లు వాకిలు లేని వాళ్ళకి ఆశ్రయం ఇవ్వండి. మీ రక్త సంబంధులకు సహాయం నిరాకరించకండి. మీ కన్న తల్లిదండ్రుల్ని చూసుకోండి. మీ తోడబుట్టిన వాళ్ళు పేదలుగా ఉంటే సహాయం చేయండి. అప్పుడు నేను మీ ప్రార్థన ఆలకిస్తాను. ఇది నాకు ఇష్టమైన ఉపవాసం. యెషయా 58:6-7 అధ్యాయాలు కూడా మీరు చదువుకోండి. జూబ్లీ ఇయర్లో మనకి సైతాను బంధనాల నుంచి విడుదల కలుగు. అప్పులంటే మన పాపాలన్నీ యేసు ప్రభు మన్నించుదురుగాక. ఆయన సిలువ చెంత మన పాపాలని ఒప్పుకొని తప్పిపోయిన కుమారుడు వచ్చినట్లుగా, ప్రభువా నన్ను మన్నించండి, నీ రక్తంలో కడగండి అన్నప్పుడు కడుగుతారు. పరిశుద్ధాత్మ మనల్ని యేసు రక్తంలో, యేసు వాక్యంలో నీతి వస్త్రం, రక్షణ వస్త్రాన్ని మనకిస్తారు. దాన్నే వివాహ వస్త్రం అంటారు మత్తయి 22:11లో. అప్పుడు మనం పరలోకానికి వెళ్తాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈ సంవత్సరం నాయన జూబిలీ సంవత్సరంగా మరి పరిశుద్ధ తండ్రి గారు ప్రకటించారు. ప్రభా, లేవీయ కాండం 25లో జూబ్లీ సంవత్సరంలో అప్పులు మన్నించబడతాయి, బానిసలకు విడుదల, విశ్రాంతి సంవత్సరం అన్నారు. అయ్యా, మా పాపాలన్నీ కూడా మన్నించండి. మాకు ఈ బానిసత్వం నుంచి త్రాగుడు ప్రభా, తిండి, ధనాశ, గర్వము, అసూయ, రోగాలు, ఇలాంటి బానిసత్వం, సైతాను బానిసత్వం నుంచి మాకు విడుదల. అలాగే విశ్రాంతి దినము, విశ్రాంతి సంవత్సరం, జూబిలీ సంవత్సరం అంటే నీ యొక్క వాక్యాన్ని వింటూ ధ్యానిస్తూ అయ్యా నీ గుండెల మీద మేము విశ్రాంతి తీసుకోవాలి. నీ సన్నిధిలోనే మాకు విశ్రాంతి. ప్రభా, అందరి మనోనేత్రాలు తెరవండి యేసయ్యా. తెరిచి బైబిల్ చదువుకొని దాన్ని పాటించేటట్లు మీరు తండ్రి చిత్తం ఎలా చేశారో మేం కూడా అలా తండ్రి చిత్తం చేయాలి. బైబిల్లో రాయబడిందంతా తండ్రి చిత్తం. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి అని దేవుని వాక్యానికి విధేయత చూపించడమే ఆరాధన అని గ్రహించుకొని వాక్యాన్ని విని, చదివి, ధ్యానించి, పాటించి ప్రకటించే కృప మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ జూబ్లీ సంవత్సరంలో యేసు ప్రభు తన అనంతమైన కృపతో మీ పాపాల్ని మన్నించి, మీ రోగాల్ని స్వస్థపరిచి, మీకు విడుదలనిచ్చి, వాక్యాన్ని చదివి ధ్యానించి పాటించే కృప ప్రభు మీకు ఇచ్చుదురుగాక. God bless you. Have a blessed day.